Iconic star Allu Arjun నటించిన Pushpa2 The Rule trailer అయితే విడుదలైంది. ట్రైలర్ని చూస్తే సమర శంఖం పూరించాడనే చెప్పాలి Allu Arjun. సినిమా ఫస్ట్ పార్ట్ అంతా ఒక ఎత్తు, సెకండ్ పార్ట్ అంతా ఒక ఎత్తు అనేది పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఎర్రచందనం స్మగ్లింగ్ విషయంలో సిండికేట్ గా ఫామ్ అయ్యి ఫస్ట్ పార్ట్ని ఎలా ముందుకు నడిపించాడో, సెకండ్ పార్ట్ విషయానికి వచ్చేసరికి సిండికేట్ నుంచి ఇంటర్నేషనల్ దాకా వెళ్ళిపోయి ఎర్రచందనం విషయంలో ఎంతవరకు వెళ్ళాడు అనేది చూపించడానికి ఈ పుష్ప 2 అనేది ఉన్నట్లు మనకందరికీ అర్థమవుతుంది. అయితే పుష్ప 2 ట్రైలర్ చూసిన తర్వాత ఆ కట్స్ కానీ, ఆ యాక్షన్ సీక్వెన్స్ కానీ, రష్మిక క్యారెక్టర్ కానీ, మెయిన్ రష్మికకి Allu Arjun ఇచ్చే ప్రయారిటీని కానీ ఎలా చూసుకున్నా కానీ పుష్ప 2 ట్రైలర్ మాత్రం ఆసమ్గా ఉంది. సినిమా ట్రైలర్ చూస్తున్నంత సేపు గూస్ బంప్స్ వచ్చాయి. ఎడిటింగ్ కానీ, డిఎస్పీ మ్యూజిక్ కానీ, Sukumar డైరెక్షన్ కానీ, ఆ కట్స్ కానీ ఆసమ్గా ఉంది. అసలు విశ్వరూపం చూపించాడని చెప్పాలి. ఐకానిక్ స్టార్గా నేషనల్ అవార్డు తీసుకున్న తర్వాత పుష్ప 2 మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు విడుదలైన ఈ ట్రైలర్ కూడా ఊహించని మ్యాసివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. Patna వేదికగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో అశేష జనవాహిని మధ్య ఈ ట్రైలర్ అయితే విడుదలవ్వడం జరిగింది. తెలుగులో కంటే నార్త్ స్టేట్స్లో ఈ ట్రైలర్ కానీ ఈ సినిమా కానీ ఎక్కువ ఆదరణ పొందడానికి కారణం ఏంటంటే వాళ్ళు Allu Arjun ఓన్ చేసుకున్నారు. Allu Arjun యాటిట్యూడ్ని కానీ, Allu Arjun స్టైల్ని కానీ, Allu Arjun పర్ఫార్మెన్స్ని కానీ నార్త్ పీపుల్ ఎక్కువగా ఓన్ చేసుకున్నారు. నార్త్ నుంచి ఎక్కువ కలెక్షన్ కూడా ఈ సినిమా రాబట్టడం జరిగింది. నార్త్ పీపుల్ని అట్రాక్ట్ చేసింది కాబట్టి ఈ సినిమాకి నేషనల్ అవార్డు అయితే రావడం జరిగింది. నేషనల్ అవార్డు తీసుకున్న తర్వాత పుష్ప 2 మీద నేషనల్ అవార్డుకి సంబంధించి మరీ ఎంత ఎక్స్పెక్టేషన్ భయంకరంగా ఉంటున్న నేపథ్యంలో పుష్ప 2 ట్రైలర్ కూడా అదే రేంజ్ లో ఉంది. ఎర్రచందనం స్మగ్లింగ్ నుంచి మొదలైన ప్రస్థానం ఇంటర్నేషనల్ వరకు ఎలా వెళ్ళింది, ఈ మధ్యలో ఎదురైన ఆటంకాలు ఏంటి, ఆ ఆటంకాలను అధిగమిస్తూ ఎలా వెళ్ళాడు, జగపతి బాబు క్యారెక్టర్ కానీ లేదంటే విలన్ క్యారెక్టర్ కానీ ఏది చూసుకున్నా కానీ పర్ఫెక్ట్ క్లియర్ కట్ గా కొట్టినట్టే కనిపిస్తుంది. ఎలా అయితే నేషనల్ అవార్డుని టార్గెట్ చేసుకుని కొట్టాలని అనుకున్నాడో అలాగే కొట్టినట్టు అనిపిస్తుంది. ట్రైలర్ లో మెయిన్ గా నాలుగైదు డైలాగులను మెన్షన్ చేయడం జరిగింది. వాటిలో ఒకటి, ఎవడ్రా వీడు అసలు డబ్బు అంటే లెక్కలేదు, చావంటే భయం లేదని జగపతి బాబు చెప్పే ఒక డైలాగుతో పాటు మెయిన్ గా Allu Arjun చెప్పే డైలాగ్, నాదనే రూపాయి ఏదన్నా కానీ ఏడు కొండల స్వామి దగ్గర ఉన్నా ఏడు సముద్రాలు అవతల ఉన్నా కానీ వదిలేదు లేదని ఇంకో డైలాగ్ అయితే చెప్తాడు. మూడోది, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అనే డైలాగ్ ఇంకోటి. ఫైనల్ గా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా అంటే పుష్ప అంటే ఒక వైల్డ్ వైల్డ్ ఫైర్ అని చెప్పేసి అనే డైలాగ్. నాలుగు డైలాగులు మాత్రం అల్లాడిచ్చేసినాయి అని చెప్పాలి. పుష్ప మీద ఎక్స్పెక్టేషన్స్ ని భారీ స్థాయికి పెంచడానికి కూడా ఈ ట్రైలర్ ఉదాహరణగా చెప్పొచ్చు. సింగిల్ వాళ్ళు చెప్పాలంటే Allu Arjun నట విశ్వరూపానికి ఇది ఒక తార్కాణం లాగానే పుష్ప 2 ట్రైలర్ ని అభివర్ణించవచ్చు.